సంపూర్ణ ఫలసిద్ధిరస్తు.
వెనక్కి, వెనక్కి, వెనక్కి. వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
రామః. లగ్నే సావధాన, సుముహూర్తే సావధాన, ఉమామహేశ్వర ధ్యాన సావధాన. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః, లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః, ధూమకేతుర్గణాధ్యక్షః, ఫాలచంద్రో గజాననః, వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
చేనేత క్లస్టర్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది 40 కోట్ల రూపాయలతో. దానికి కావాల్సిన స్థలము చాలా రోజులుగా దొరక్కపోవడంతో దూర ప్రాంతాల్లో ఉండడము, అయితే చేనేత క్లస్టర్ పట్టణంలోనే ఉండాలా, ఉంటేనే దాదాపు 22,000 మందికి ఉపాధి దీనివల్ల కలుగుతుంది, వాళ్ళకి సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి చాలా తర్జన భర్జన పడిన తర్వాత మార్కెట్ యార్డు స్థలాన్ని గౌరవ ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ మంత్రిని కోరడం, వారు స్పందించడం, తద్వారా పేపర్ వర్క్ జరగడం, మొత్తానికి నిన్న క్యాబినెట్లో అది మంజూరు కూడా అయింది. గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ జరిగింది, అనుమతులు ఇచ్చింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవాళ కొత్తగా ఒక కమిటీ రావాల్సి ఉంది. కమిటీ వచ్చిన తర్వాత స్థలాన్ని ఇంకొకసారి వారు పరిశీలించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మంజూరు అవుతుంది. వచ్చిన తర్వాత టైం లైన్స్తో వాటిని డిజైన్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు కూడా నిన్న క్యాబినెట్లో మాట్లాడుతూ మంచి డిజైన్ ఉండేలాగా చూడండి, ఎందుకంటే దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, దాని తర్వాత కెపాసిటీ బిల్డింగ్ కోసం, ట్రైనింగ్ కోసం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, తర్వాత డైయింగ్ కోసం, మార్కెటింగ్ కాంప్లెక్స్ల నిర్మాణం కోసం ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ వ్యవస్థలను కూడా కల్పించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వీటిని డిజైనింగ్ కూడా బాగుండి ఒక మోడల్గా, దేశంలోనే ఒక మోడల్ లాగా దీన్ని తీర్చిదిద్దాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఒక కేంద్ర కమిటీ వచ్చి చూసిపోయిన తర్వాత, మంజూరైన తర్వాత టెండర్ పిలవాల్సి వస్తుంది. టెండర్ దశ నుంచి డిజైన్ ఏ రకంగా ఉండాలి, అనేక మంది ఇవాళ ఈ చేనేత రంగంలో చాలా విశేష అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఈ ధర్మవరం నియోజకవర్గంలో చేనేతలు ఉంటున్న వాళ్ళు, మగ్గాల మీద ఆధారపడిన, చేతి మగ్గాల మీద ఆధారపడిన వాళ్ళందరికీ వారి జీవన ప్రమాణాలు పెంచేలాగా ఈ మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ని తీర్చిదిద్దుతాం. అడిగింది అయితే కేంద్ర ప్రభుత్వం ప్రిన్సిపల్గా గతంలో అప్గ్రేడేషన్ జరిగేది, ఏది స్టేట్ హైవేల అప్గ్రేడేషన్. అయితే గత 2 సంవత్సరాలుగా స్టేట్ హైవేల అప్గ్రేడేషన్ ఆపేయడం జరిగింది. ఒక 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 వాళ్ళు ఒక ప్రిన్సిపల్ తీసుకుని ఆపేశారు. అయితే దానికి సంబంధించి నేను కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని, అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వారు చెప్పడం జరిగింది, ప్రస్తుతానికి ఆపున్నాం కాబట్టి మళ్ళీ దీన్ని కొనసాగించాలి, మళ్ళీ దీన్ని పునరావృద్ధి చేయాలంటే అప్పుడు ఖచ్చితంగా ధర్మవరంకి పెద్దపీట వేస్తామని, దాని కారణంగా ఈ పుట్టపర్తి రోడ్ నుంచి ఈ బత్తలపల్లి మీదుగా నాయనపల్లి దాకా NH 44 దాకా ఒక అంటే 27 కిలోమీటర్ల బైపాస్ రావడానికి కూడా మేము డిజైన్ తయారు చేయడం జరిగింది. దానికి డిపిఆర్ కూడా అందజేయడం జరిగింది. అది త్వరలో అది కూడా సాధిస్తామని విశ్వాసం ఉంది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా లబ్ధిదారుని కూడా మేము ఎవరైతే లబ్ధిదారులు వారందరికీ కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ గారు అంతా కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా నిర్మించే గృహాలకంతా కూడా శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారు అక్కడ చేశారు. ఈరోజు మన మంత్రివర్య శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ధర్మవరం పట్టణంలో ఇక్కడ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ధర్మవరంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి కూడా గృహ నిర్మాణం కట్టిస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా మన ధర్మవరం ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఇల్లు లేదో, అది గతంలో మాదిరి కాదు. గతంలో వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, వారి పార్టీ నాయకులకు వారి కనసనంలో జరిగేది. ఆ విధంగా కాదు. ఇప్పుడు ఇక్కడ ధర్మవరంలో సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వంలో ప్రతి పేద కుటుంబానికి ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే ఇంటి స్థలం లేదో వారందరూ కూడా గృహాలు నిర్మించే కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సంక్షేమానికి నిజమైన నిర్వచనం చెప్తున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 3,00,197 ఇళ్ళని ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి లబ్ధిదారులకు అందించడం జరుగుతోంది. అదేవిధంగా ధర్మవరం పట్టణంలో కూడా కొత్తగా ఈ బిఎల్సి కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఈ బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ కింద 945 గృహాలకి వాళ్ళ భూమి పూజ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీలో 19 మంది లబ్ధిదారులకి ఇవాళ ఇళ్ళని ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి 1,50,000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయలు కాకుండా అదనంగా బీసీ ఎస్సీలకి అయితే 50,000, అదేవిధంగా ఎస్టీలకి 75,000 కూడా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇస్తూ ఉంది. దానికి తోడు ఆ బెనిఫిషరీ కూడా తమ సంపాదన నుంచి కొంత మొత్తాన్ని చేసుకుని ఒక మంచి ఇల్లును నిర్మించుకొని ఆ కుటుంబానికి భరోసాగా ఉండడమే కాకుండా వారి పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడానికి కూడా కారణమవుతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఒక్క పేద కూడా ఇల్లు లేకుండా ఉండకూడదనే ఒక సమున్నత లక్ష్యంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రారంభించి దాదాపు 4 కోట్ల ఇళ్ళని పూర్తి కూడా చేయడం జరిగింది. రెండో విడతగా 3 కోట్ల ఇళ్లను కూడా మిగిలిన పేదలందరూ కూడా ఇళ్ళని నిర్మించాలనే ఉద్దేశంతో ఇవాళ ఇళ్ల నిర్మాణం దేశవ్యాప్తంగా త్వరితగతిగా జరుగుతోంది. అయితే మన రాష్ట్రంలో గతంలో ఎన్డీఏ ప్రభుత్వం 2014-19 మధ్య దాదాపు 11 లక్షల ఇల్లు మంజూరైతే అప్పటికే 3.5 లక్షల ఇళ్లని ఏపీ టిడ్కో కింద కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కానీ నిర్మించడము, లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరిగింది. మిగిలిన ఇళ్ళని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఒక్క ఇంటిని కూడా పూర్తి చేయకుండా అనేక ఇళ్ళని పునాది స్థలంలోనే ఆపేసి పూర్తిగా వస్తున్న ఇళ్ళని రంగులు మాత్రం వేసుకుని ఆర్భాటపు ప్రకటనలు చేసుకుని తప్పిస్తే పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచన చేయలేదు. దేశంలో ఎక్కడా లేని విధంగా 1,20,00,000 ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే ఒక ఆంధ్రప్రదేశ్కే 21,50,000 ఇళ్ళని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మంజూరు చేసింది. అయితే దాంట్లో ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టాల్సిన అవసరం లేదు అన్న విధంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల ఇళ్ళని మాకు అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి, అంటే దాన్ని బట్టి పేదల పట్ల, పేదల సంక్షేమం పట్ల 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసి అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసి విధ్వంసకాండకు కారణమైన జగన్మోహన్ రెడ్డి గారి ఎటువంటి చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ పేదల జీవితాల్లో వెలుగులు నిండుతున్నాయి, మళ్ళీ ప్రతి ఒక్కరికి పేదలకు అందరికి కూడా ఒక పండగ వాతావరణం, అది గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఇస్తున్న అనేక సంక్షేమ పథకాల వల్ల కావచ్చు, లేదా వస్తున్న అభివృద్ధి కార్యక్రమాల వల్ల కావచ్చు, లేదా పెద్ద ఎత్తున ఇవాళ పెట్టుబడులు దేశం నుంచి కాకుండా ప్రపంచవ్యాప్తం నుంచి వస్తున్నాయి. దాదాపు గతంలో 10 లక్షల కోట్లు, ఇవాళ కొత్తగా 9,80,000 కోట్లు, తద్వారా దాదాపు 15 లక్షల ఉద్యోగాలు కూడా యువతకి ఇవాళ వస్తున్నాయి. ఇవాళ ఒక సానుకూల వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉంది. అదే సమయంలో ఒకవైపు క్వాంటమ్ కంప్యూటింగ్ తీసుకొస్తూ, రెండో వైపు గూగుల్ డేటా సెంటర్ని తీసుకొస్తూ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో పేదలు కూడా గౌరవప్రదంగా జీవించాలా, ఎండొస్తే ఎండకుండా, వానొస్తే తడవకుండా నెత్తిన గూడు ఉండాలా, వారి పిల్లలకు ఒక భవిష్యత్తుకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను నేను అభినందిస్తూనే, ఇవాళ ధర్మవరం పట్టణంలో కూడా ఎక్కడ కూడా గతంలో అస్మదీయులకి కావాల్సిన వాళ్ళకి లేదా నాయకులకి కట్టబెడుతుంటే ఇవాళ నిజమైన లబ్ధిదారులకి ఇవాళ ఇళ్ళ మంజూరు చేయడం కానీ, ఇళ్ళ నిర్మాణం కూడా త్వరితగతిన టైం లైన్స్ పెట్టుకుని పూర్తి చేయాల్సింది కూడా అధికారులకు ఆదేశించడం జరిగింది. పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో ధర్మవరం నియోజకవర్గంలో అది గ్రామీణ ప్రాంతమైనా పట్టణ ప్రాంతమైనా ఇల్లు లేని పేద ఒక్కరు కూడా లేకుండా చూసే బాధ్యత కూటమి నాయకత్వానికి.